కృష్ణుడి పాదాలు వేస్తారు ఎందుకు, వివరించండి అంటూ రాస్తున్నారు.
మా ఇంటికి రావయ్యా అని పిలవటం అన్నమాట. మా ఇంటికి రావయ్యా అని పిలవటమే కాదు, వచ్చినట్టు భావించటం. మరి స్వామి వస్తే పాదాలు ఉండాలి కదా, అందుకే చిన్న చిన్న పాదాలు వేసుకొని మా కృష్ణుడు ఇలా వచ్చాడు, ఇగో ఇక్కడ దాకొచ్చాడు, ఇక్కడ దాకొచ్చాడు, ఇక్కడ దాకొచ్చాడు, మా ఇంటి దాకొచ్చాడు. పరమాత్మ రాకను అనుభవిస్తాం. ఆనందం అనిర్వాచ్యంగా చెప్పలేం. మన ఇంటికే కృష్ణుడు వస్తే ఒక్క భావన ధ్యానించండి. చిన్ని చిన్ని పాదాలతో చిన్ని కిట్టయ్య మన ఇంటికి వస్తే మన స్థితి ఏమిటి, మన ఆనందం ఏమిటి, మన అనుభూతి ఏమిటి, మన పారవస్యం ఏమిటి? ఇలాంటి పారవస్యాన్ని మనం అనుభవించటానికి, పక్క వారికి అనుభవింపజేయటానికి ఇంటి ముందర పాదాలు, ఒక్క మనీలే కాదు, అన్నీ అందరూ వేస్తారు, ప్రతి ఇంటి ముందర వేస్తారు.